హాయ్ అండి. రామోజీరావు గారు మరణించారు. చాలా ఆయన సక్సెస్ఫుల్ మనిషి అనే చెప్పాలి. చాలా అచీవ్ చేశారు, చాలా గొప్ప విషయమేను. అలాగే ఆయన దేశ విదేశాల్లో కూడాను చాలా మంచి పేరు సంపాదించుకున్నారు. సరే, అది కూడా ఓకే. అయితే ఇవాళ రేపో ఎప్పుడో ఈ మధ్య ఏదో ఆయన పోయిన తర్వాత పదవ రోజు దిన ఏదో దశ దిన కర్మ కర్మ చేస్తారనుకుంటాను. అలాంటి దానికి ఏదో ఫంక్షన్కి అందరూ వెళ్ళారు. యాక్చువల్గా చెప్పాలంటే ఒక పని ఒక ఒక విషయం ముందు ఈ ఈ నేను ఏదైతే చెప్పదలుచుకున్నానో దానికి ముందుగాను ఒక విషయం చెప్తాను. ఈ బాక్స్ ఉంది కదండి, ఈ ఈటీవీ ఈటీవీ బాక్స్. ఇది నాకు నేను నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ హైదరాబాద్లో చేస్తున్నప్పుడు ఈటీవీ దగ్గర నుంచి ఈటీవీ నుంచి వచ్చిందండి, కాంప్లిమెంట్గా వచ్చిందనమాట. అక్కడ వాళ్ళకి నేను ఇన్విటేషన్ కార్డు ఇచ్చాను ఆఫీసులో. అయితే ఆఫీస్ నుంచి పంపించారు వాళ్ళు నాకు. ఇదొకటి, ఇది చాలా బాగుంటుంది. ఇది గ్లాస్ బాక్స్. ఇది నాకు దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్, పదిహేను సంవత్సరాల పైన అయిందండి. అయితే ఈటీవీ చూశారు కదా, ఇది నేను ఇప్పుడు కూడాను వాడుకుంటూ ఉంటాను రోటీ పెట్టుకుంటానికి. సరే, ఇదొకటి. తర్వాత నాకు అంటే ఏంటంటే ఈనాడుతోనూ మా ఈ మార్గదర్శి ఎప్పుడు కట్టలేదులేండి, కానీ ఈనాడుతోనూ నాకు ఆ ఈనాడు పబ్లికేషన్స్గా ఒక చతురలో చతుర I love you my child, I love you my child Priyadarshini Yellapragada. ఇది నా నాది నా ఒక కథ పడిందనమాట. రెండు వేల నాలుగు అంటే ఇరవై ఇరవై సంవత్సరాలు అయిపోయింది. దీనికి చాలా మంచి అప్లాజ్ వచ్చిందండి నాకు. సో ఇది ఈ విధంగా కూడాను ఈనాడు పబ్లికేషన్స్ కావచ్చు, ఈనాడు హౌస్ నుంచి కావచ్చు, నాకు మంచి ఒక చక్కటి ఒక ఒక మెమరీ, ఒక చక్కటి గుర్తింపు వచ్చినాయి. దానికి hats off to Eenadu organisation అని చెప్తాను నేను. అయితే అది అట్లా ఉంటే కనుక మాలాంటి వాళ్ళకి మాకు నా నాకు యాక్చువల్గా ఒక కృతజ్ఞతాభావమే ఉంది తప్ప నాకు యాక్చువల్గా ఎలాంటి భావం లేదు. కాకపోతే మామూలుగా నేను ఒక ఒక కొన్ని విషయాల్లో ఇష్యూస్ బే ఇష్యూ బేస్డ్ వాటిల్లో నేను డిఫర్ అవుతూ ఉంటాను. సరే, అది అట్లా వదిలిపెట్టేసేద్దాం. అయితే పోయిన వాళ్ళు ఎప్పుడు కూడాను మంచిగా ఏదో పోయిన వాళ్ళకి కళ్ళు చారడేసి అన్నట్టుగాను చాలా గొప్ప ఆయన గొప్ప అంత అంత హైట్స్కి ఎదిగే ఎదిగే అంత ఎవరికి కూడాను అన్ అంత అవకాశాలు రావంటాను. అయితే అసలు విషయం చె అసలు విషయానికి వద్దాం. కుటుంబంలో ఎదిగిన పిల్లలుంటే ఏంటంటే ఎవరన్నా కుటుంబంలో మా అందరూ పెద్దవాళ్ళు అయిపోతున్నారు, ఎదిగిన పిల్లలు ఉన్నారు. తల్లిదండ్రులు ఆ ఎదిగిన పిల్లలకి కొన్ని బాధ్యతలు అప్పగిస్తారు. ఏ బాధ్యతలు అంటే వాళ్ళు ఏ బాధ్యత అయితే చేయలేకపోతారో కుటుంబ కుటుంబ ప్రతినిధిగా ఆ బాధ్యతలు ఇస్తారనమాట. ఆ బాధ్యతలు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కుటుంబ కుటుంబ ప్రతినిధిగా వెళ్తారనమాట. ఎందుకు చెప్పాలి ఎందుకు చెప్తున్నానంటే రామోజీరావు గారు పోయారు, ఆయన కర్మకేదో పాపం షర్మిల గారు, వైఎస్ శర్మ షర్మిల గారు వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు. ఆవిడ కుటుంబ పెద్దగా వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళ తల్లిగారు ఇక్కడ ఇండియాలో లేదని వార్తలు మనం చూస్తున్నాము. తన మా అన్నగారేమో ఏదో ఆయన బాధలో ఆయన దుఃఖంలో ఆయన ఉన్నాడు, పార్టీ పార్టీ దెబ్బతిన్నందుకు, ఆయన అనుకున్నవన్నీ జరగనందుకు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పాపం మరి ఇంకా ఎవరు మరి కుటుంబానికి పెద్ద నెక్స్ట్ ప్రతినిధి ఏంటంటే పాపం వైఎస్ షర్మిల. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ లేకపోతే రామోజీరావు గారు కానీ ఎంత పెద్ద మిత్రులు, అంత పెద్ద మిత్రులు తండ్రి గారి అంత అందులో వైఎస్ బిడ్డని వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ అని పాపం షర్మిల గారే చాలా ఆవిడే అసలు ఆ కుటుంబానికి ప్రతినిధి, అసలు బిడ్డ అనేది ఆవిడే, అసలు ఆవిడే కాబట్టి ఆవిడ ఆవిడ పాపం కుటుంబ పెద్దగాను కుటుంబ ప్రతినిధిగాను ఆయన్ని చూడటానికి, ఆయనకి అశ్రు నివాళి నివాళులు అర్పించడానికి వెళ్ళింది. చాలా బాగా సంతోషించారు అందరూ. ఆంధ్రప్రదేశ్లో జనాలు కూడా చాలా సంతోషిస్తారు, ఇలాంటి సంతోషించారు. ఇలాంటి ఒక చక్కటి ఒక కూతురు, ఒక చక్క బరువు బాధ్యతలు తీసుకునే కూతురు, అంటే కొడుకు కొడుకు బాధ్యత కూడా తనే తీసుకునే, ఎందుకంటే తండ్రి రుణం తీర్చుకోవాలి కదా. తండ్రికి వాళ్ళు చేసిన రుణాన్ని చే తీర్చుకోవాలంటే తండ్రి వైపు నుంచి వెళ్ళాలి. మరి తండ్రి వైపు నుంచి వెళ్ళాలంటే మరి ఆ తండ్రికి బిడ్డగానే వెళ్ళాలి. కాబట్టి ఏంటంటే ఆవిడ వెళ్ళింది చక్కగా. చాలా అసలు నేను తమ్నేల్లో పెడతాను చూడండి, అసలు ఎంత బరువైన గుండెతో పాపం అశ్రు నివాళులు అర్పి అశ్రు తర్పణలు చేస్తున్నదంటే ఆవిడ పాపం ముగ్ ముగ్ధురాలనైపోయానండి నేను నిజంగానే. ఇలాంటి గొప్ప గొప్ప బిడ్డ, ఒక బిడ్డ అంటే కూతురు అనమాట. గొప్ప బిడ్డ ప్రతి కుటుంబంలో ఉండాలి. ప్రతి అన్నయ్యకి ఒక చెల్లెలు ఉండాలి, ప్రతి ప్రతి తల్లికి ఒక కూతురు ఉండాలి, ప్రతి తండ్రికి ఒక కూతురు ఉండాలి అని అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఎందుకంటే ఆ కుటుంబం గర్వించదగ్గ పనులు ఎన్నో చేస్తూ ఉంటుంది పాపం ఈ అమ్మాయి నిజంగాను. కాబట్టి ఏంటంటే అసలు రాజు తండ్రి తండ్రికి అంత కావాల్సిన వాడు, తండ్రికి ఎన్నో సహాయ సహకారాలు అందించిన పాపం రామోజీరావు గారు. ఆయన్ని పట్టుకు ఆయన్ని మరి పోతే ఎవ్వరు కూడాను దరిదాపుల్లో లేరు, తన కుటుంబ సభ్యులు ఎవరు కూడాను అక్కడికి వెళ్ళటానికి. ఆ రోజున కూడాను నేను మనం ఆ మధ్య శుభలేఖలు అందరికీ ఇచ్చింది రామోజీరావు గారు ఒక్కళ్ళే కరువు అయ్యారు, ఒక్కళ్ళే కుదా వెళ్ళ వెళ్ళలేకపోయింది అని నేను బాధపడి ఒక వీడియో చేశానండి. ఇవాళ కూడా నేను బాధపట్టలేదు, ఇవాళ నేను చాలా సంతోషంగాను చాలా అసలు ఒక అప్రిసియేషన్గాను చేస్తున్నాను అనమాట ఈ వీడియో. నేను ఎంత బాగా చక్కగా అమ్మాయి చేస్తున్నది, అసలు నిజంగాను కుటుంబంలో ఇట్లాంటి వాళ్ళు ఒక్కళ్ళైనా ఉండాలి కదా అని అనిపిస్తున్నది అనమాట. కాబట్టి ఏంటంటే తండ్రి తండ్రికి తండ్రి రుణం తీర్చుకోవటానికని తండ్రికి చేసిన వాళ్ళు ఎవరైనా మంచి మంచి మంచే మంచి మంచి అన్నీ మంచే. అసలు ఆయన మూలంగానే తండ్రి అసలు నిజంగా చీఫ్ మినిస్టర్ అయ్యాడు అని కూడా చెప్పచ్చు అనమాట. కాబట్టి అట్లాంటి వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే మరి తల్లి తండ్రి మరి అందుబాటులో లేరు. తండ్రి పైకి వెళ్ళిపోయాడు, తల్లి ఏమో అక్కడికి you US వెళ్ళిపోయింది, అన్నగారేమో సరే ఆయన ఏదో ఆయన బాధలో ఆయన ఉన్నాడు. కాబట్టి ఏంటంటే ఆ కుటుంబం నుంచి ఎవరో ఒకళ్ళు పెద్ద రావాలి కానీ ఒక ప్రతినిధిగా రావాలి కాబట్టి ఈ అమ్మాయి వెళ్ళింది. చాలా గొప్పగా ఉంది. అందరూ కూడా నాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు ఇట్లాగా కుటుంబంలో ఆడ మగ అని ఏం చూడకూడదండి. పెళ్ళి అయిపోయింది ఏదో అవతలకి వెళ్ళిపోయింది అట్లా ఇట్లా అనుకోకూడదండి. పెళ్ళి అయిపోయినా కానీ ఆ కుటుంబానికి చెందిన వ్యక్తే కాబట్టి అమ్మాయి పాపం చక్కగా వెళ్ళింది, చక్కగా అశ్రు తర్పణలు చేసి వచ్చింది. అసలు చాలా హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. చాలా అట్లాంటి బిడ్డలు కావాలి అసలు ప్రతి వాళ్ళకని కోరుకోండి, నేను కూడా కోరుకుంటాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.